Hi hello welcome to Rythu Samachara Vedika. మొదటిసారి మన ఛానల్ని చూస్తున్న రైతులు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఈరోజు వచ్చేసి spinny3d అయితే స్ప్రే చేశారు మహిళా రైతు. సో వారి మాటల్లో ఇది ఏ విధంగా పనిచేసింది, ఎన్ని రోజులకు రిజల్ట్ వచ్చింది, సో కొట్టక ముందు ఏ విధంగా ఉంటే మనం రైతు మాటలో మనం పూర్తి స్థాయి సమాచారం అయితే తెలుసుకున్నాము. నమస్తే అమ్మా, మీ పేరు?
నమస్తే అన్న. రమాదేవి.
రమాదేవి. ఏ ఊరు ఇది?
ఆళ్లగడ్డ.
ఆళ్లగడ్డ. మండలం ఏది?
మరిపెడ.
మరిపెడ మండలం. సో ఇది spinny3d ఎప్పుడు కొట్టారు మీరు?
ఈ 6 రోజులు అయిందన్న.
6 రోజులైంది. సో ఇది కొట్టక ముందు మీకు ఈ పత్తి చేనులో ప్రాబ్లం ఏ విధంగా ఉండే, ఎందుకు కొట్టారు, ఏ విధంగా పనిచేసింది ఒకసారి చెప్పండి మీరు.
దోమ ఉంది, మసిపెను ఉంది, మళ్ళా ఈ ఆకు మొత్తం పసుపు కలర్ లెక్క ఉంది.
దోమ ఉండే, పసుపు కలర్ పండాకు ఉందా?
పండాకు.
దోమ మసిపోయిన పండాకు ఉండే, ఇంకేముండే?
దోమ. ఇంకా ఏం లేదు.
ఏం లేదు. ఈ పూత ఖాతా మీకు ఇది ఏ విధంగా పనిచేసింది?
అవి లేవు అప్పుడు. ఇప్పుడు 3D కొడితే బాగున్నది.
బాగుంది. అంటే ఏమేమి అనిపించింది కొట్టిన తర్వాత?
ఆకు వచ్చింది, మళ్ళా కాయలు వచ్చింది, పూతలు వస్తున్నాయి.
కాయలు వస్తున్నాయి, పూతలు వస్తున్నాయి.
అంత దోమ మెసిపెను మొత్తం పోయింది, క్లాట్గా ఉంది ఇప్పుడు.
ఎటు చూపి. ఇంతకుముందు ఈ ఫ్లవరింగ్ ఇంత నీట్నెస్గా ఉండేనా?
లేదు, ఏ మందు కొడితే మంచిగా వస్తుంది.
లేదు, మంచిగా వచ్చింది. ఇప్పుడు ఎన్ని రోజులైంది కొట్టిది?
6 రోజులు అయిందన్న.
6 రోజులైంది. ఇంకో 7-8 రోజుల్లో మీకు ఇంకా మంచిగా వస్తుంది ఇది. సో ఇప్పటి వరకు మనకు చెట్టు చూస్తుంటే చాలా నీట్గా ఉంది, మనకు గుబురుగా ఉంది. అదేవిధంగా ఒకసారి చూడండి, మనకు సైడ్ కొమ్మలు బాగా వచ్చినాయి, సైడ్ కొమ్మలు బాగా వచ్చినాయి.
అవును.
మనకు పూత కథ అయితే బాగా వస్తుంది. సో కింద కాయలు కూడా పడ్డాయి ఆల్రెడీ. సో గ్రోతింగ్ మంచిగా ఉంది. ఇప్పుడు ఇందులో మనకు ఎటువంటి దోమ కానీ మసిపోయిన కానీ పురుగు సమస్య, పురుగు ఉందమ్మా?
పురుగు ఇప్పుడు అప్పుడు ఉండేది.
పురుగు ఉండేది అప్పుడు, ఇప్పుడు ఉందా? ఇప్పుడు కనబడుతుందా?
లేదు, లేదు.
లేదు. పురుగు కూడా కంట్రోల్ అయింది.
అవును.
దోమ మసిపోయిన పురుగు అన్ని కంట్రోల్ అయింది. అన్ని కంట్రోల్ అయ్యి మనకు చెట్టు గ్రోత్ మంచిగా వచ్చింది. ఇంకే పూత కథ బాగా వచ్చింది. ఇంకేం వచ్చింది? ఎలా అనిపించింది spinny3d కొట్టిన తర్వాత?
మంచిగా అనిపిస్తుంది. పూత గట్ల మంచిగా పడుతుంది, కాయలు కూడా పడ్డాయి.
మంచిగా అనిపించింది. ఓకే, thank you అండి, మంచి సమాచారం ఇచ్చారు.
Thanks అన్న.